Hi dear Snehabandham creators, అందరికీ శుభోదయం. అందరికీ ముందుగా శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. శ్రీకృష్ణుడు తలపైన నెమలికలు ఎందుకు ధరిస్తాడో మీకు తెలుసా? అయితే ఇప్పుడు తెలుసుకుందాం. రాముడు వనవాసం చేస్తున్నప్పుడు రామలక్ష్మణులకి చాలా దాహం వేస్తుంది. ఎంత వెతికినా కానీ ఎక్కడ కూడా నీళ్లు దొరకవు. అప్పుడే ఒక నెమలి కనిపిస్తుంది. ఆ నెమలి నేను మీకు దారి చూపిస్తానని చెబుతుంది. అప్పుడు పక్కన చూస్తే కనిపించదు. నెమలీకలు వేస్తూ ఉంటుంది. వాటిని అనుసరిస్తూ వెళ్తూ ఉంటే అక్కడ చిన్ని నీటి కొలను కనిపిస్తుంది. అక్కడ చూస్తే నెమలి కనిపించదు, చనిపోయి పడి ఉంటుంది. అప్పుడు రాముడు ఏమని చెప్తాడంటే, నా వచ్చే జన్మలో నీ నెమలికల్ని తలపై ధరిస్తాడని చెప్పేసి చెప్తాడు. ఇప్పుడు అర్థమైంది కదా శ్రీకృష్ణుడు ఎందుకు నెమలికల్ని తలపైన ధరిస్తాడో. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సలహాలు, సూచనలు, అభిప్రాయాలు ఏమైనా ఉంటే కామెంట్ ద్వారా తెలియజేయండి. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మమ్మల్ని ఇలాగే ఆదరిస్తారని కోరుకుంటున్నాము.